ఈరోజు మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మన చిల్పూరు మండలానికి రా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మన గ్రామానికి చిల్పూరు మండల కేంద్రానికి రావడం జరిగింది. వచ్చినప్పుడు మనం ఒక ముఖ్యమైన పనులు ఆరు వారిని కోరడం జరిగింది. వారు ఒకే మాట చెప్పిళ్ళు, చిలుపూరు మండలంలో ఏ గ్రామం నుండి ఎక్కువ మెజార్టీ ఇస్తే ఆ గ్రామానికి నేను నిధులు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కడియం శ్రీహరి సార్ అంటే ఒక బ్రాండు, వారు మాట ఇచ్చి పనిస్తా అంటే వారే పని ఏమైంది మీరు అడగరా అని మన ఎమ్మడి వారి నాయకుడు ఉన్నారంటే అది కడియం శ్రీహరి మాత్రమేనని సభాముఖంగా తెలియజేస్తున్నాను. చిలుపూరు మండలం కేంద్రంలోనే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒక కాంగ్రెస్ పార్టీ సునామీ గార్పు లాంటి వీసినప్పుడు కూడా మేము చిలుపూరు మండలంలో పదిహేడు గ్రామాల కంటే ఎక్కువ మెజార్టీ ఎమ్మెల్యే గారికి ఓట్లు ఇచ్చిన గ్రామం చిలుపూరు మండలం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారు అప్పుడు వచ్చినప్పుడు ప్రధానంగా సార్, మేము కొన్ని సందర్భాలలో మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మేము సెక్రటరీ కూడా రావడం జరిగింది. విలేజ్ను దేవస్థానం అది మాకు విలవెల్పుల దేవుడు కాబట్టి గుట్ట విడిపోతే ఊరు మొండం తలకాయ పోతే మొండం లాంటిదని చెప్పేసి మేము చాలా మంది రావడం జరిగింది. మేము వస్తే అప్పుడు కాపాడింది కూడా తండ్రి లాంటి వారు మీరే విడిపోకుండా కాపాడిళ్ళు. మొన్నటికి మొన్న క్రాస్ రోడ్ దగ్గర చిన్న సర్వే చేస్తుంటే గ్రామస్తులందరూ చాలా ఇబ్బందిగా మాట్లాడుతున్నారు సార్. దయచేసి మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చిళ్ళు, ఏది ఏమైనా చిలుపూరు గుట్ట చిలుపూరు మధ్యలో ఆఫీసులు వేస్తానని హామీ ఇవ్వడం జరిగింది సార్. మాకు మెయిన్ ప్రధానంగా మండల కేంద్రంలో మాత్రమే ఆఫీసులు ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. హామీ ఇవ్వడం జరిగింది సార్. మీరు ఎమ్మెల్యే గెలవక ముందుకు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాజేష్ సార్ ఉన్నప్పుడు ఊరూరు ఒక ఉద్యమం లాగా కూడా వారి దగ్గర పోయినాం. అప్పుడు మాకు పాగల సంపరెడ్డి నుండి అక్కడ ఆఫీసులు పడతాయంటే ఒక్కరు కూడా లేకుండా అందరం మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పోయినాం, కానీ వారితోటి కాలేదు. మీరు ఎట్టి పరిస్థితిలో కూడా మండల కేంద్రంలో ఆఫీసులు వేస్తారని చిలుపూరు గ్రామ ప్రజలందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు సార్. ఇంకొక విషయం సార్, చిలుపూరు పల్లెలో మీరు గతంలో ఎన్నికలప్పుడే మేము మీరు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రకారంగా ఈరోజు ముప్పై లక్షల సీసీ రోడ్లు ఒక పల్లెకి ఇచ్చిన సార్. ఇప్పుడు కొన్ని గత సంవత్సరాల నుండి కూడా పల్లెకు ఎమ్మెల్యే వచ్చిన దాఖలు లేవు, కానీ మీరు ముప్పై లక్షల పనిచ్చి ఇవాళ ఒక దేవిలాగా మా పల్లెకు వచ్చిందంటే మీకు పల్లె తరపున స్వాగతం పలుకుతున్నాం. ఇంకొకటి సార్, ఇప్పుడు వీళ్ళు చాలా రోజుల నుండి ఇబ్బంది పడతారు సార్. గన్నేరు వాగు నుండి సార్, గన్నేరు వాగు నుండి ఇక్కడికి వర్షం పడితే వాళ్ళు బురదలకెళ్ళి వచ్చుడవుతాం సార్. ఇంకొక ఐదు వందల మీటర్లు ఇస్తే దీన్ని మీరు దత్తత తీసుకున్న పల్లె అయిపోతుందని సభాముఖంగా తెలియజేస్తున్నా సార్. ఇంకొకటి సార్, ఎస్సీ కాలనీలో శ్మశాన వాటికకు మీరే పది లక్షల వరకు ఇచ్చారు సార్. అది ఇంకొక నూట యాభై మీటర్లు అయితే ఎస్సీ వాళ్లకు శ్మశాన వాటిక దగ్గర వాళ్ళకు చనిపోతే చాలా ఇబ్బందులు పడుతుంది, అది కూడా కంప్లీట్ అయితే సార్. సబ్ స్టేషన్ సార్ అంగట్లో ఉన్నది సార్, అది టెంపుల్ దగ్గర ఉన్నది సార్, అది కూడా మీరు పది లక్షలు ఇచ్చారు సార్. ఉప్పులయ్య అక్కడ బుర్ర ఐలోని ఇంటి వరకు, జంగం సంపద ఇంటి వరకు ఒక ఐదు వందల మీటర్లు మొత్తం ఒక వెయ్యి మీటర్ల రోడ్డు ఒక కోటి రూపాయల సీసీ రోడ్లు ఇచ్చినట్టయితే మీ రుణం తీర్చుకోలేమని సభాముఖంగా తెలియజేస్తున్నా సార్. మీరు ఎన్నికల్లో ఏ విధంగా హామీ ఇచ్చారు సార్, నేను గెలిచిన తర్వాత తప్పనిసరిగా పనులు చేస్తారంటే మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మీరు చేసిన అభివృద్ధిని చూసే కాంగ్రెస్ పార్టీ ఎంత గాలి వీచినా కడియం అంటే ఒక బ్రాండ్, ఒక సిద్దిపేట టైప్ చేస్తాడని మీ నమ్మకం మీద మీ ఇమేజ్ తోటి మీరు గెలవడం జరిగింది సార్. ప్రజల్ని ఫిఫ్టీ ఉంటే మీ సొంత ఇమేజ్ ఫిఫ్టీ శాతం ఉండి మీరు గెలవడం జరిగింది సార్. తప్పనిసరిగా గెలిచిన తర్వాత మీరు ఏం చేయలేకపోతారని చెప్పేసి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు అందరి అభిప్రాయం మేరకే కడియం మన ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు ప్రజల అనుసారం మీరు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మా నియోజకవర్గ ప్రజలందరినీ ప్రజాప్రతినిధులను హైదరాబాద్కు పిలిపించడం జరిగింది సార్. పిలిపించి మా అందరి కోరిక మేరకే మీరు మీరు కాంగ్రెస్ పార్టీ పోతేనే అభివృద్ధి అవుతుందని మేము అందరం కోరడం జరిగింది సార్. మా కోరిక మేరకే మీరు మీరు మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది సార్. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్లనే ఈరోజు ఈ రోడ్లు పడుతున్నాయి. ఎనిమిది వందల కోట్లు ఒక మంత్రులున్న నియోజకవర్గంలో కూడా వంద కోట్లు తెచ్చిన దాఖలు లేవు సార్. మీరు ఎనిమిది వందల కోట్ల అభివృద్ధితోటి ఇవాళ నియోజకవర్గం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తుంటే కొంతమంది మూర్ఖులు జీర్ణించుకోలేక మీ మీద తప్పుడు ప్రచారం చేస్తారు సార్. ఎవరు ఎన్ని తప్పులు చేసినా నిజం నీతి లాగానే ఉంటే సార్ మీరు వెనుకకు వచ్చే సమస్య లేకుండా మీరు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నారు సార్. తప్పనిసరిగా ఇంకొకటి సార్, మా సమ్మక్కకు ఒక రెండు కిలోమీటర్ల బీటీ రోడ్డు ఇప్పుడే కాదు సార్, కొంచెం పండుగ వరకునైనా మీరు మంజూరు చేస్తే మీ రుణం తీర్చు ఎప్పుడు మర్చిపోమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.